అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిసెంబర్ పదిహేడు పద్దెనిమిదవ తారీఖుల్లో మనకి school assistant social studies paper two విభాగానికి సంబంధించి టెట్ ఎగ్జామ్ అనేటువంటిది జరిగింది. సో నాలుగు పేపర్లు జరిగాయి. సో ఈ నాలుగు పేపర్లకు సంబంధించి విశ్లేషణ చెయ్యమని గత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్గా చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. అట్ the same time నేను కూడా మరి మొత్తం వివరాలు నా స్టూడెంట్స్ కరెక్ట్గా ఇచ్చినటువంటి వివరాల ఆధారంగా నేను ఈ వీడియోలో మీకు నాలుగు పేపర్లకు సంబంధించి అనాలిసిస్ అనేటువంటిది చేస్తాను. ఈ అనాలిసిస్ అనేటువంటిది నా విద్యార్థులు నాకు ఇచ్చినటువంటి అవుట్పుట్ ఆధారంగా జరుగుతుంది. ఇక రెండోది, ఈ అనాలిసిస్ అనేటువంటిది అసలు చదవని దృష్టిలో పెట్టుకుని కానీ లేదా హయ్యెస్ట్ మార్కులు వచ్చేటువంటి వ్యక్తుల్ని మినహాయించి మోడరేట్గా ఉండేటువంటి మా స్టూడెంట్స్ని ఆధారంగా ఈ అనాలిసిస్ అనేటువంటిది జరుగుతుంది విద్యార్థులారా. సో నేను ఇచ్చినటువంటి అనాలిసిస్ మీకు నచ్చవచ్చు లేదా నచ్చకపోవచ్చు, అది దాని గురించి మనం డిస్కస్ అనేటువంటిది చేయక్కర్లేదు. సో కాబట్టి చూడండి అనాలిసిస్, మీకు మీ యొక్క ఫీలింగ్స్ అనేవి ఏంటనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. సరే, ఇప్పుడు మనకి పదిహేడు పద్దెనిమిది తారీఖులో జరిగినటువంటి మన పేపర్ని, నూట యాభై మార్కుల యొక్క పేపర్ని మనం ఐదు సబ్జెక్టుల వారిగా కూడా వివరిస్తాను మీకు. అంటే మొదట సైకాలజీ తీసుకుంటే సైకాలజీకి సంబంధించి పదిహేడవ తారీఖు ఉదయం ఎట్లా ఉన్నది అనేది చూస్తే ఇక్కడ మీకు ఈజీగానే ఉంది సైకాలజీ, కొంచెం మోడరేట్ మోడరేట్గా ఉందని మనం ఇక్కడ భావించాలి. ఇప్పుడు అది మనకు పదిహేడవ తారీఖు ఉదయం. ఇక ఈ పదిహేడవ తారీఖు సంబంధించి తెలుగు పరీక్షలు మనం కనుక చూసుకున్నట్లయితే అది ఈజీగా ఉంది. ఇక్కడ తెలుగు బిట్లు, తెలుగులో ఇచ్చినటువంటి ముప్పై ప్రశ్నలు కూడా ఈజీగా ఉన్నాయి. ఇక తర్వాత English చూసుకుంటే English కూడా ముప్పై మార్కులు కూడా ఈజీగానే ఉన్నాయి. కంటెంట్ కనుక తీసుకున్నట్లయితే school assistant social studies content నలభై ఎనిమిది మార్కులకు అడిగినటువంటి కంటెంట్ ఈజీగానే ఉంది, బట్ మోడరేట్గా ఉంది. ఎందుకని మోడరేట్గా ఉంది అంటే ఆ కంటెంట్ ఎక్కువగా జతపరచడం, ప్రవచనాలు ఇవ్వటం, ఈ ప్రాసెస్ వల్ల అది మోడరేట్గా ఉంది. మోడరేట్గా అంటే ఇక్కడ అర్థం ఈజీగా ఉన్నట్టు కాదు, అలాగని వెరీ డిఫికల్టీ కాదనమాట. ఇది ఈజీ ప్లస్ మోడరేట్ అంటే ఈజీగా ఉండేటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అలాగే మోడరేట్ స్థాయిలో ఉండేటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఓవరాల్గా ఇది మరీ ఈజీ కాదు, అలాగని మరీ టఫ్ కాకుండా ఉన్నదన్నమాట. ఇక మెథడాలజీ కూడా అదే ప్యాటర్న్లో ఉంది. English ఈఎం అంటే ఇది కూడా మనకి ఈజీగా కొంత, మోడరేట్గా కొంత ఉంది. అంటే ఓవరాల్గా ఈ పదిహేడు ఉదయం రాసినటువంటి విద్యార్థుల ఆధారంగా మాట్లాడుకుంటే ఇక్కడ మనకి వన్ ట్వంటీ సెవెన్ వరకు స్కోర్ చేసేటువంటి అవకాశం ఉన్నది.
ఎందుకని మనం వన్ ట్వంటీ సెవెన్ మనం చేయొచ్చు అనేది కూడా మనం సబ్జెక్ట్ వారీగా చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇది సైకాలజీ తీసుకుంటే ముప్పై మార్కులకి కూడా విద్యార్థులు ఇచ్చినటువంటి డేటా ఆధారంగా చూసుకుంటే ఒక ఇరవై ఎనిమిది మార్కులు చేయొచ్చు. ఎవరు చేయొచ్చు? అందరూ చేయలేరు. ఇది అందరి గురించి కాదు కదా మనం మాట్లాడుకునేది. కొంచెం బాగా వర్క్ చేసి డిఎస్సి నుంచి ఇలా కంటిన్యూగా చదువుతున్న వాళ్ళు ఆ పేపర్ ఇరవై ఎనిమిది మార్కులు చేయగలుగుతారు. ఎందుకని చేయగలుగుతారంటే ఈ సైకాలజీకి సంబంధించి తెలుగు అకాడమీ బుక్స్ని బాగా చదివిన వాళ్ళు, అలాగే కొత్త పాత సిలబస్ని బేస్ చేసుకుని చక్కగా చదివిన వాళ్ళు ఇరవై ఎనిమిది మార్కులు ఈజీగా చేయొచ్చు. అంత ట అంత టఫ్నెస్ అనేటువంటిది ఆ యొక్క సైకాలజీలో లేదు అనేటువంటిది విద్యార్థుల ద్వారా తెలుస్తున్నది. కొన్ని ప్రశ్నలు సరళి చూసినా కూడా నాకు కూడా అదే అనిపించింది. ఇక తెలుగు తీసుకుంటే ఈజీగా ఉంది, ఈజీగా ఉంది. అందుకని విద్యార్థులు ఏమన్నారంటే, సార్ టెక్స్ట్ బుక్స్ మీరు చెప్పినట్టుగా చదివిన వాళ్ళకి ట్వంటీ ఎయిట్ స్కోరు ఖచ్చితంగా వస్తుంది ఈ పేపరు, తెలుగు ఈజీగా ఉందని ఆ ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళు చెప్పారు. ఇంకొక ఇంకొకటి తెలియదు కదా, ఆ యొక్క పదిహేడవ తారీఖు ఉదయం ఎవరైతే రాశారో వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారంగా ఇరవై ఎనిమిది వరకు చేయొచ్చు. అందరూ కాదు నేను అనేటువంటిది, కొందరు మాత్రమే ఆ స్థాయికి వెళ్తారంటే హయ్యెస్ట్ స్కోర్ ఎంత రావచ్చు సార్ అంటే అది అనమాట టార్గెట్, ఇరవై ఎనిమిది వరకు రావచ్చు. ఇక తర్వాత English అనేటువంటిది ఈజీగా ఉంది. ఎందుకని English ఈజీగా ఉందంటే కొంచెం అవగాహన ఉన్న English మీద ఒక మాస్టర్ అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఆ యొక్క క్వశ్చన్స్ని అర్థం చేసుకుని చేయగలిగేలాగా ఉన్నది. అందువల్ల ఇది కూడా ట్వంటీ ఫైవ్ వరకు కూడా చేయొచ్చు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వరకు చేయొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని విద్యార్థులు చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత స్కూల్ అసిస్టెంట్ మన యొక్క సోషల్ కంటెంట్ తీసుకుంటే నలభై ఎనిమిది మార్కులకి దాదాపుగా నలభై నాలుగు స్కోర్ చేయొచ్చు. ఆ నాలుగు ప్రశ్నలు కూడా ఇంటర్మీడియట్ సరిగ్గా చదవకపోతే వాటి మీద మిస్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది, లేకపోతే అది కూడా తెచ్చుకోవచ్చు. ఓవరాల్గా ఫార్టీ ఫోర్ అయితే తెచ్చుకోగలుగుతారు సార్ కొంచెం చదువున్న వాళ్ళని పిల్లలు చెప్పడం జరిగింది. ఇంకా ఇది ఒక పది పది మార్కులు ఇది వస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఇలా చూసుకున్నట్లయితే ఓవరాల్గా వన్ థర్టీ ప్లస్సే మనకి వచ్చే అవకాశం ఉన్నది. బట్ అందరికీ అదే విధంగా జరగదు కదా, అందుకని one twenty seven plus one twenty seven one twenty నుంచి లేదా one twenty five one twenty six ఈ ఈ వన్ ట్వంటీ సెవెన్ ప్లస్ చేసే అవకాశం ఉన్నది. అంటే ఎవరు చేస్తారు ఇది? ఓ ఇరవై మంది ముప్పై మంది చేయరు. టాప్ అంటాం కదా మనం, హయ్యెస్ట్ స్కోరు ఈ మార్నింగ్ సెషన్ ఎంత ఉండొచ్చు అంటే వన్ ట్వంటీ సెవెన్ ఉండొచ్చు అనమాట. అది అంతవరకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. One twenty seven plus one thirty ఈ మధ్యలో వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి విద్యార్థులు ఇచ్చినటువంటి డేటా ఆధారంగా మనకి అర్థమవుతుంది. ఇక తర్వాత పరీక్ష కనుక మనం చూసుకున్నట్లయితే అదే రోజు మధ్యాహ్నం సైకాలజీ తీసుకుంటే సైకాలజీ మోడరేట్గా ఉన్నది కొన్ని ప్రశ్నలు, బట్ డిఫికల్టీగా ఉన్నది అనమాట. ఇక్కడ మోడరేట్, ఎండి అంటే అది దాని అర్థం, అది మోడరేట్ బట్ డిఫికల్ట్, ఈ రకంగా ఇచ్చాడనమాట. అంటే సైకాలజీ ఇక్కడ కొంచెం టఫ్గా ఉన్నది అనే విషయాన్ని మనకి అర్థం చేసుకోవచ్చు. అందుకే విద్యార్థులు ఇది ఒక ట్వంటీ టూ లేదా ట్వంటీ ఫోర్ అలా స్కోర్ చేయొచ్చు సార్ ఈ సైకాలజీ అని చెప్పడం అనేది జరిగింది. అంతే తప్ప ట్వంటీ ఫైవ్ దాటి వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ సార్, కొంచెం టఫ్గా ఉంది, తికమగ్గా అడిగాడు ప్రశ్నలు అని చెప్పారు విద్యార్థులు. ఇక తర్వాత తెలుగు పరీక్ష చూసుకుంటే ఇక్కడ డిఫికల్టీగా అనిపించింది. పదిహేడో తారీఖు ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళకి తెలుగు చాలా డిఫికల్టీగా ఉంది. అసలు వాళ్ళు చెప్తున్నది నాకే మతిపోయింది. కేవలం ఇరవై రెండు ఇరవై నాలుగు స్కోర్ వస్తే గొప్ప సార్ తెలుగులో అన్నట్టుగా మాట్లాడారు. అంత డిఫికల్టీ కనిపించింది. జతపరచడం, ప్రవచనాలు, ఇలా ప్రతిదీ కూడా ఎక్కువగా ఆ ప్యాటర్న్లు ఇవ్వడంతో ఈవెన్ పద్యాలు కూడా ఒక రెండు పద్యాలు ఎన్ని ఇచ్చినట్టు అది కూడా టఫ్గా ఉండడం వల్ల టైం టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఇక్కడ బాగా జరిగిపోయిందని విద్యార్థులు లబోదిబోం అంటం అనేది ఇక్కడ జరిగింది. ఇక తర్వాత English యాజ్ యూజువల్గా ఈ పేపర్ కూడా అదే రోజు ఈ పేపర్ కూడా ఈజీగా ఉంది అని చెప్పారు. ఈజీగా ఉందంటే మరి మనం తెలుగు మీడియం ఉన్న వాళ్ళందరూ అవుట్ ఆఫ్ రావు మనకి. మనకి ఈజీ అంటే నా నా దృష్టిలో ఈజీ అంటే ఒక ఇరవై ఐదు మార్కులు చేసామంటే అది గొప్ప విషయం, ఈజీ కింద లెక్క నేను నేను భావిస్తూ ఉంటాను. ఇంకా ఎక్కువ వచ్చినాయంటే English వాళ్ళకి వస్తాయి, అది ఓకే. బట్ ఇక్కడ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం చూసుకుంటే ఇరవై ఐదు స్కోర్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇది ఒకటి చేసుకోవచ్చు సార్ అని చెప్పడం జరిగింది. ఇక తర్వాత కంటెంట్ కూడా టఫ్గా ఉందని మనకి తెలిసిపోతుంది. ఎందుకంటే మోడరేట్గా ఉండి డిఫికల్టీగా అనిపించింది కంటెంట్. ముఖ్యంగా పదిహేడవ తారీఖు ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళకి ఆ ప్రశ్నల విధానం, ఆ క్వశ్చనింగ్ ప్యాటర్న్ ఎక్కువగా జతపరచడం, అలాగే తెలిసిన బిట్లైనా కానీ నాలుగు ప్రశ్నలు ఒకేసారి చేయాలనుకున్నప్పుడు ఒకటికి ఏ, రెండుకి బి, రెండు మూడుకి నా సి, ఇలా డి ఏబిసిడీలు ఎంపిక అనేటువంటిది ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. అలాగే ప్రవచనాలు కూడా చాలా దగ్గర దగ్గరగా ఒక్క ఒక్క లెటర్తో ఒక్క అక్షరంతో బిట్టు తారుమారయ్యే విధంగా ఆ యొక్క క్వశ్చన్స్ ఉండడం అనేటువంటిది ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది కలిగింది. అలాగే ఇంటర్మీడియట్ నుంచి ఇచ్చినటువంటి ప్రశ్నలు కూడా చాలామంది ఆ చేయలేక చేతులు ఎత్తేసారు. ఎందుకంటే ఈ నలభై రోజుల్లో ఇంటర్మీడియట్ నేను చదవండి అని చెప్పాను, ఒక ట్వంటీ డేస్ బ్యాకే చెప్పాను. ఇంటర్మీడియట్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే స్టాండర్డ్ పెంచుతున్నాడు కాబట్టి చదువుకున్నాను. సరే చదువుకోలేకుండా చదువులను రాయగలుగుతారు తప్ప ఇక్కడ ఈ కంటెంట్ అనేటువంటిది ఇక్కడ వెరీ డిఫికల్ట్. అందువల్ల ఫార్టీ ప్లస్ మాత్రమే చెప్పగలిగారు తప్ప ఇది ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ వచ్చే అవకాశం అయితే అసలు నథింగ్ అని చెప్పడం జరిగింది. సో ఇక అంటే ఇంకా దిగుతుందే తప్ప దాని మించి వెళ్దని నా ఉద్దేశం. ఫార్టీ ప్లస్ అంటే ఫార్టీ ప్లస్ కిందకే ఉంటుంది తప్ప పైకి వెళ్ళేటువంటి అవకాశం చాలా చాలా తక్కువ అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక మెథడాలజీ కూడా ఇక్కడ మనకి ఆ రోజు పదిహేడో తారీఖు మధ్యాహ్నం రాసిన వాళ్ళది డిఫికల్టీగా ఉన్నది. ఆఫ్టర్నూన్ మహా అయితే ఇచ్చిన దాన్ని చూస్తే తొమ్మిది మార్కులు పది మార్కులు వస్తే గొప్ప అన్నట్టుగా ఈ అక్కడ ఉన్నటువంటిది దాని ప్రకారం చెప్తున్నారనమాట. అంటే ఇలా చూసుకుంటే పదిహేడవ తారీఖు పేపర్ మనకి ఉదయం పేపర్తో పోల్చుకుంటే కొంచెం టఫ్నెస్గా కనిపిస్తున్నది. దీనికి మనకి టాప్ స్కోర్ వన్ థర్టీన్ అంటే నూట పదమూడు ప్లస్ స్కోర్ చేస్తే గొప్ప అని విద్యార్థులు అన్నారు. అంటే ఇది స్కోరు వన్ ట్వంటీకి లాగడం అనేటువంటిది ఒక మిరాకిల్ అనమాట. ఎవరైనా లాగినా వాళ్ళు వరపుత్రులు అంటాం కదా మనం, హైలీ ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు లాగుతారు. కానీ ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం ఇది అక్కడికి వచ్చి ఆగేటువంటి అవకాశమే ఉన్నట్టుగా బెండ్ అనేది తెలిసిపోతుంది క్లియర్ కట్గా. ఇక తర్వాత పద్దెనిమిదవ తారీఖు ఉదయం చూసుకుంటే ఇక్కడ కూడా మన సబ్జెక్ట్ వారీగా వెళ్తే పద్దెనిమిదవ తారీఖు ఉదయంలో మనకి సైకాలజీ చూసుకుంటే మోడరేట్గా ఉండి డిఫికల్టీగా ఉంది. అంటే that means కొంచెం టఫ్గా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకు ఉదయం పేపర్ టఫ్గా ఉంది అంటే కొంచెం తికమగ్గా ఉన్నటువంటి ప్రశ్నలు ఉండటం, కొత్త టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవటం, అలాగే స్టాటిస్టిక్స్ నుంచి కూడా ప్రశ్నలు రావడం, ఒక మూడు ప్రశ్నలు వచ్చినాయి దాని నుంచి. దీనివల్ల ఏమైంది, సిలబస్లో స్టాటిస్టిక్స్ లేదు కదా అని చాలామంది చదవలేదు, ఎప్పుడో చదువుంటాం బట్ ఇప్పుడు చదవం కదా, దానివల్ల ఏమైందంటే ఆ బిట్లన్నీ ఎగిరిపోయినాయి. అలాగే కొన్ని ప్రశ్నలు కొత్తగా వచ్చినటువంటి ఐసీటీ బుక్స్ నుంచి, కొత్తగా ఉన్నటువంటి సైకాలజీ బుక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్ రావటం కూడా విద్యార్థులకి ఇక్కడ టఫ్ అనిపించిందని విద్యార్థులు చెప్పడం జరిగింది. అందుకని వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఒక ఇరవై ఐదు స్కోర్ చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం సార్ అని చెప్పారు, ఇరవై ఐదు మార్కులు ముప్పైకి. ఇక తర్వాత మన తెలుగు తీసుకుంటే ఈజీగా ఉండి మోడరేట్గా ఉంది, ఈజీయే బట్ మోడరేట్ అంటే అంత త్వరగా మనం చేయలేము అనమాట. ఎందుకంటే తెలుగులో కూడా ఒక రెండు రెండు పద్యాలు ఇవ్వటం, అక్కడ ఇచ్చిన ప్యాసేజ్ కూడా ఎంతో కానీ చూస్తేనే కానీ చేయలేం. పద్యం కూడా ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఎలా గమనిస్తామో ఆ యొక్క పద్య పాదాలని ఒక ఆర్డర్లోకి తీసుకురమ్మంటాం, ఇలాగ అలాగే జతపరచటం, కవుల గురించి, పాత్రల గురించి ఇలాగా ఆ సంభాషణల మీద ఇలాగ రావడంతో text book knowledge, text books ఎవరైతే చదివారో, నేను చెప్పినట్టుగా సిక్స్త్ టు టెన్త్ ఎవరైతే చదివారో వాళ్ళు మాత్రం చేయగలుగుతారు తప్ప నార్మల్గా మామూలుగా ఏదో పుస్తకాలు పట్టుకుని కొంచెం Grammar పట్టుకుంటే అయ్యేటి పని కాదు. ఎందుకంటే సగం టెక్స్ట్ బుక్స్, సగం మామూలుగా ఫండమెంటల్ Grammar తెలుగులో ఉండేటి దాని మీద ఉన్నది తప్ప మిగతాదంతా టెక్స్ట్ బుక్స్ నుంచి ఇచ్చాడు. ఈవెన్ ఎగ్జాంపుల్స్ కూడా ఆ యొక్క టెక్స్ట్ బుక్స్ నుంచే ఉంటాడు. అలాగే మిగతా పేపర్ల మాదిరిగానే జతపరచడంలో అర్థాలు, నానార్థాలు, అలాగే సందులు ఇవన్నీ జతలో జతపరచడం ఇవ్వటం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవ్వటమే కాకుండా టైం టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఇక్కడ బాగా జరిగిపోయింది ఈ యొక్క పేపర్లో. అందువల్ల ఈజీగానే ఉన్నాయి. టెక్స్ట్ బుక్స్ చదివి అన్నీ చేసిన ఈజీయే. అంటే ఈజీ అంటే ఒక పదిహేడు పద్దెనిమిది మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. అక్కడి నుంచి కొంచెం డిఫికల్టీగా ఉన్నది కాబట్టి ఓవరాల్గా ఇది మోడరేట్గా ఉండి ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కుల వరకు లాక్కి రాగలచ్చు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. ఇక తర్వాత English తీసుకుంటే యాజ్ యూజువల్గా ఇది ఈజీగానే ఉంది. ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ప్లస్ వరకు కూడా చేయొచ్చు English మీద దృష్టి పెట్టిన వాళ్ళు. ఇక తర్వాత మన యొక్క సోషల్ కంటెంట్ తీసుకుంటే ఇది ఈజీగా ఉన్నది morning paper. At the same time మోడరేట్గా ఉన్నది. అంటే కొన్ని ప్రశ్నలు ఈజీగా ఉన్నటువంటి ప్రశ్నలు ఉన్నాయి, మోడరేట్గా కూడా పేపర్ అంటే మరీ డిఫికల్టీగా కాదు, మరీ ఈజీ కాదు. ఎందుకంటే ఈజీ బిట్లు కూడా జతపరచుము అన్నట్టుగా ఇస్తే ఏమవుతుంది, ఆ నాలుగు బిట్లు మనం చూడవలసి వస్తుంది. ఒకటో దానికి సి, రెండో దానికి ఏ, ఎలా మనం క్యాలిక్యులేషన్ చేసుకుని కింద రాసుకుని ఆ ఆప్షన్, ఇదంతా టైం టేకింగ్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఈ కంటెంట్లు ఎక్కువగా జతపరచటం ఇవ్వటం, పైగా ఇంటర్మీడియట్ నుంచి కూడా ప్రశ్నలు రావటం మూలంగా ఏమైందంటే అది అంత ఈజీగా లేదు. అలాగని టూ మచ్ హార్డ్ కాదు, చేసేయచ్చు అనమాట. కొంచెం చదివిన వాళ్ళు టెక్స్ట్ బుక్స్ని బాగా పట్టుకున్న వాళ్ళు, కొత్త టెక్స్ట్ బుక్స్ పదవ తరగతి బాగా చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ మీద కొంచెం పట్టున్న వాళ్ళు ఈ పేపర్ ఈజీగా మనం చేసేయచ్చు కంటెంట్. అందుకనే పిల్లలు ఏమంటారంటే ఇది ఫార్టీ ఫోర్ ప్లస్ చేయొచ్చు సార్ ఈ స్కోర్, టాపర్ ఖచ్చితంగా చేయ చేసేస్తారని వాళ్ళు కొండ బదులు కొట్టినట్టు చెప్తున్నారు. అంటే చేసేస్తారంటే నాకు ఫోన్ చేసినట్టు చేయడు, కానీ అంచనా వేస్తాడు అనమాట. అంతవరకు టాప్గా ఎవరైతే బాగా చదువు ఉన్నారో వాళ్ళు అంతవరకు వెళ్ళిపోగలుగుతారు సార్ అని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇక తర్వాత మెథడాలజీ తీసుకుంటే అది ఈజీగానే అనిపించింది. ఖచ్చితంగా టెన్ ప్లస్ అంటే పదకొండు అవుట్ ఆఫ్ వచ్చిన ఆశ్చర్యపోక్కర్లేదు సార్. ఎందుకంటే యాజ్ యూజువల్గా మీరు ఎప్పుడు చెప్పే మాట పాత పుస్తకాల నుంచి కొత్త పుస్తకాల నుంచి యాజ్ it ఈజ్గా అలాగా ఇవ్వటం జరిగింది. ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ కూడా సింపుల్గా ఉన్నాయి. అంటే పెద్దగా అప్లికేషన్ వెళ్ళిపోకుండా అండర్స్టాండింగ్ బేస్ మీద ఇవ్వటం, అట్ the same time ఇక్కడ జతపరచు విధానంలో ఇవ్వకపోవటం మూలంగా అది మాకు ఈజీ అనిపించిందని విద్యార్థులు చెప్పారు. ఇలా చూసుకుంటే ఈ పేపరు ఖచ్చితంగా one twenty two plus score చేసేటువంటి అవకాశం ఉన్నది. టాపర్ టాపర్ అంతవరకు వెళ్తాడు. సో అక్కడి నుంచి డౌన్ వాటర్ అనేది స్టార్ట్ అవుతుందని మనకి అర్థమవుతుంది. ఇది ఉదయం పేపర్ మాట. ఇక మధ్యాహ్నం పేపర్ ఎలా ఉన్నది అంటే మొదట తెలుగు గురించి మాట్లాడుకుంటే కాదు సారీ మొదట సైకాలజీ గురించి మాట్లాడుకుంటే సైకాలజీలో అడిగినటువంటి ప్రశ్నలు మోడరేట్గా ఉన్నాయి. మోడరేట్గా ఎందుకంటే ఇక్కడ వచ్చిన దాని ప్రకారం చూస్తుంటే కొంతమంది కొంచెం డిఫికల్టీగా ఉందన్నారు సైకాలజీ, కొంతమంది కష్టంగా ఉందని చెప్పారు. ఎందుకంటే డిఫికల్టీగా ఉన్నది అన్న వాళ్ళు సాధారణంగా వాళ్ళు కొత్తగా వచ్చినటువంటి ఐసీటీ పుస్తకాలు కొత్త సైకాలజీ చదవకపోవటం మూలంగా వాళ్ళకి డిఫికల్టీగా ఉంది.
కొంతమంది ఈజీగా ఉన్నది అని చెప్పడానికి కారణం ఏంటంటే ఈ బుక్స్ చదవడం వల్ల, అలాగే అడిగినటువంటి ప్రశ్నల విధానం కూడా అంటే తికమక పెట్టేసి మనల్ని ఏదో బుర్రంతా పాడు చేసే విధంగా కాకుండా సింపుల్గా దాన్ని ఐడెంటిఫై చేసే విధంగా కొన్ని ప్రశ్నలు అనేటువంటిది ఇవ్వటం జరిగింది. బట్ ఒక ఆరు ప్రశ్నలు మాత్రం బాగా కష్టంగా ఇచ్చాడు, డిఫికల్టీగా ఇచ్చాడు అని చెప్పి. అంటే ముప్పైలో ఆరు డిఫికల్టీగా ఉన్నాయి, మిగతా అన్ని బాగున్నాయి అంటే ఆటోమేటిక్గా మనకి పేపర్ మోడరేట్గా ఉంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది అంటే ఈ సైకాలజీ దాదాపుగా ట్వంటీ ఫైవ్ ప్లస్ స్కోర్ అయితే చేయొచ్చు సార్, టాపర్ చేయొచ్చు, ఖచ్చితంగా చేయగలుగుతాడని చెప్పారు విద్యార్థులు. ఇక తర్వాత తెలుగులో మనం తీసుకుంటే తెలుగు మధ్యాహ్నం డిఫికల్టీగా ఉందన్నారు. కొంతమందికి ఈజీగా అనిపించింది కానీ అది డిఫికల్టీ, మధ్యాహ్నం పేపర్ డిఫికల్టీ అనిపించింది. ఎందుకంటే సేమ్ టెక్స్ట్ బుక్స్ బాగా రిఫర్ చేసిన వాళ్ళకి అందులో ఉన్నటువంటి Grammar కానీ అందులో ఉన్నటువంటి కంటెంట్తో సహా ఎవరైతే టెక్స్ట్ బుక్స్ చదువుతారో తెలుగు వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు. కానీ మరి నార్మల్గా మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు ముప్పై మార్కుల కోసం అంత డెప్త్ వెళ్ళరు కదా, సాధారణంగా టెక్స్ట్ బుక్సే చదవరు. ఏదో నేను చెప్పాను కాబట్టి కొంతమంది తిరిగేస్తే తిరిగేసి ఉండొచ్చు, కానీ నా బాధపడలేక చాలామంది టెక్స్ట్ బుక్ చదవరు. చదవడం మరి తెలుగు చేయటం చాలా కష్టం. అందుకనే తెలుగులో ఒకసారి అందరికీ చుక్కలు కనపడటానికి కారణం ఏంటంటే మెయిన్ ప్రధాన లోపం అది, డిఫెక్ట్ మన దగ్గరే ఉంది. మనం అది చదవకపోవడం వల్ల ఇక్కడ దెబ్బడిపోయింది, అందువల్ల డిఫికల్టీగా ఉంది. అందుకని ఏమంటున్నామంటే ఇక్కడ వాళ్ళు ట్వంటీ ఫోర్ వరకు తెలుగు స్కోరు చేయొచ్చు, బాగా టాపర్, అంత మించి అయితే కష్టమే సార్, ఎందుకంటే పెద్దగా దృష్టి పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది కదా అని చెప్పారు. ఇక తర్వాత English యాజ్ యూజువల్గా ఈజీగానే ఉంది, ఒక ఇరవై ఐదు స్కోరు వరకు ఇది చేయొచ్చు అని చెప్పారు. ఇంకా తర్వాత మన కంటెంట్ తీసుకుంటే డిఫికల్టీగా ఉండి మోడరేట్గా ఉంది, అంటే ఆల్మోస్ట్ ఒక ఆట ఆడు ఆడుకున్నాడని చెప్పాలి మనం మధ్యాహ్నం పేపరు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం బట్టి మాట్లాడితే ఎందుకు డిఫికల్ట్గా ఉంది అంటే ఇంటర్మీడియట్ నుంచి కూడా కొన్ని ఎక్కువ ప్రశ్నలు వచ్చినాయి, ఫైవ్ ప్లస్ వరకు ఇంటర్మీడియట్ నుంచి రావటం జరిగింది. అలాగే ఎక్కువగా మ్యాచింగు, అలాగే సరికానిది సరిలేనిది ఇలాగ ఇవ్వటం మూలంగా ఇది డిఫికల్టీగా ఉంది. వెరీ డిఫికల్టీ కాదు, డిఫికల్టీగా ఉంది. అంటే అందుకని దీనికి ఏం పేరు పెట్టాను నేను, డిఫికల్టీ విత్ మోడరేట్ అనమాట. మోడరేట్గా ఉండి డిఫికల్టీగా ఉన్నది, టైం టేకింగ్ ప్రాసెస్ యాజ్ యూజువల్గా ఇది ఇలా ఉంది. ఇక మన యొక్క మెథడాలజీ తీసుకుంటే ఖచ్చితంగా ఇది మోడరేట్గా ఉంది అని చెప్పారు. అంటే మిగతా పేపర్లతో పోల్చుకుంటే ఇక్కడ మెథడాలజీ కొంచెం టఫ్ అనమాట, అలాగని మరీ టఫ్ కాదు, అందుకని ఇది మోడరేట్గా ఉంది. అంటే ఓవరాల్గా ఈ పేపరు స్కోర్ ఎంత చేయొచ్చు సార్ అంటే నూట ఇరవై వన్ ట్వంటీ ప్లస్ వరకు చేయొచ్చు అనేది విద్యార్థుల యొక్క అభిప్రాయం. అంటే ఇట్లాగా మొత్తం నాలుగు పేపర్లు మనం చూసిన తర్వాత ఉదయం పేపర్లో కొంచెం బాగున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఉదయం పద్దెనిమిదో తారీఖు ఉదయం వన్ ట్వంటీ టూ వచ్చింది. అలాగే పదిహేడవ తారీఖు ఉదయం వన్ ట్వంటీ సెవెన్ వచ్చింది. మధ్యాహ్నం పేపర్లు మాత్రం కొంచెం టఫ్ అనిపిస్తుంది అనమాట ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి డేటా ఆధారంగా. ఎందుకంటే నేను ప్రతి ఎగ్జామ్ నేను చూడలేను కదా. సో ఇది వన్ థర్టీన్ ఉంది, ఎక్కువ హార్డ్ ఇది అనిపిస్తుంది. తర్వాత కొంచెం హార్డ్ మనకి వన్ ట్వంటీ ప్లస్ అనిపిస్తుంది. వన్ ట్వంటీ ప్లస్ అంటే మొదటే చెప్పాను మీకు, ఇవన్నీ టాపర్ స్కోర్లు అనమాట. అంటే అంతవరకు వెళ్తాడు టాపర్ అని, అంతే తప్ప అందరూ అక్కడికి వెళ్ళిపోయి కూర్చోరు. అందరూ అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంటే పేపర్ ఈజీ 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 అని బయటికి ఎవరు డబ్బా వాళ్ళు మనం కొట్టేసుకునేవాళ్ళు. అది కాదు, ఇక్కడ టాపర్ అక్కడ వరకు వెళ్తాడు అనేది గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే ఎంతలాగా స్కోర్ మనకి ఉంది. ఇలా అలాగే మనం సైకాలజీ పరంగా తీసుకుంటే ఈఎం ఎండి ఎండి ఎం అంటే ఇంచుమించుగా ఇది మనకి డిఫికల్టీ లెవెల్లో ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు దీన్ని. అలాగే తెలుగు తీసుకున్న ఈడి ఈఎండి ఇది కూడా కొంచెం మోడరేట్గా ఉన్నది ఓవరాల్గా మనం మాట్లాడుకుంటే. ఇంకా English అయితే అన్ని రకాలుగా ఈజీగా ఉన్నది. అలాగే కంటెంట్ తీసుకుంటే ఈఎం ఎండి ఈఎండి ఈఎండి అంటే ఇది కూడా ఓవరాల్గా కంటెంట్లో మనకి డిఫికల్టీ లెవెల్కి కొంచెం డౌన్గా ఉంది, మోడరేట్ స్థాయి కొంచెం ఎక్కువగా ఉన్నట్టుగా మనం భావించుకోవాలి. ఇక తర్వాత మెథడాలజీ ఓవరాల్గా ఈఎండిఈఎం అంటే సో ఇది మోడరేట్గా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఇలాగా ఏది తీసుకున్నా మనం ఎలా తీసుకున్నా కూడా ఒకే రకంగా అయితే క్వశ్చన్స్ అనేటువంటివి సెషన్ సెషన్స్ ఒకే రకంగా ఉన్నట్టుగా అయితే మనకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ మనకు అలా క్లియర్ కట్గా ఒకే యాజ్ it ఈజ్గా అన్ని పేపర్లు ఉన్నాయని మాత్రం మనం చెప్పలేం, ఎందుకంటే వ్యత్యాసం అనేటువంటిది తెలిసిపోతుంది క్లియర్ కట్గా. అందువల్ల రేపు నార్మల్ నార్మలైజేషన్ ప్రక్రియలో ఖచ్చితంగా నా అంచనా ప్రకారం పదిహేడు మధ్యాహ్నం వాళ్ళకి పద్దెనిమిది మధ్యాహ్నం వాళ్ళకి మార్కులు పెరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది అనేది నేను చెప్పగలుగుతాను. అది నాది రైట్ అయిపోద్దా రాంగ్ అయిపోతుందా అనేటువంటిది కాలం నిర్ణయిస్తుంది. ఏమో మేబీ రైట్ అవ్వచ్చు, ఏమో మేబీ రాంగ్ కూడా అవ్వచ్చు. కానీ ఒక అవగాహన కొరకు మాత్రమే మనం ఇక్కడ ఏర్పాటు అనేటువంటిది చేసుకున్నాం. అంటే ఓవరాల్గా ఈ నాలుగు పేపర్లు కూడా మనకు ఒక హెచ్చరికనైతే జారీ చేస్తున్నాయి. బాబు మీకు డిఎస్సి చదవబోతున్నారు అంటున్నారు, మరి డిఎస్సి మీరు ఎంతవరకు గెట్టిన్ అవుతారు? ఈ టెట్ పేపర్లనే మీరు గిలగలగలగల లాడేస్తున్నారు కదా రాయడానికి, మరి డిఎస్సి ఎలా చదువుతారు, ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి ఒకసారి చూసుకోండి అనేటువంటి ఒక హెచ్చరికను మనకి నాలుగు పేపర్లు ఇస్తున్నాయి. అంటే నాలుగు వైపులా వాయించింది అనమాట. మనకి నాలుగు దిక్కులు వైపు నుంచి మనకి అటాక్ జరిగింది. అలాగే రెండో హెచ్చరిక ఏంటంటే మీరు గతానుభవాల ఆధారంగా మీరు ప్రిపరేషన్ చేసుకుంటే దెబ్బడిపోతారు అనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. గతానుభవాలు మనకి ఏం చెప్తున్నాయి, టెట్ ఎగ్జామ్ ఈజీగా ఉంటుంది, వన్ థర్టీలు వన్ ఫార్టీలు కూడా చేసేయచ్చు, ఇలాగ మనం ఊహించుకుని వెళ్ళాం కదా.
అలాగ మీరు ఊహించుకున్నారా ఇబ్బంది పడతారు. కాబట్టి గత అనుభవాల ఆధారంగా మీరు ప్లాన్ చేసుకుని రెట్టింపు ఉత్సాహంగా రెట్టింపు భయంతో మనం చదవాలి తప్ప అలాగే ఉంటుంది కదా తర్వాత కూడా అలాగే ఉంటుందంటే ఇబ్బంది పడిపోతారా నాన్న అని కూడా మనకి ఈ యొక్క నాలుగు పేపర్లు కూడా నాలుగు వైపుల నుంచి కూడా మనకి ఇస్తున్నాయి. ఇక మూడో హెచ్చరిక కూడా వాళ్ళు జారీ చేస్తున్న ఏంటంటే, మీరు ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు చదువుతున్నారు, చదివితే చదువుకోండి, బట్ మేము మాత్రం అకాడమీ టెక్స్ట్ బుక్స్నే ఫాలో అవుతాం, కొత్తవి ఫాలో అవుతాం. అలాగే కొన్ని సందర్భాల్లో కొంచెం పాతది కూడా చూసుకుంటాం, ముఖ్యంగా ఏపీ బుక్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే అనేటువంటి ఒక తుది హెచ్చరికను కూడా ఈ నాలుగు పేపర్లు మనకి జారీ చేస్తున్నాయి. మరి ఇప్పటికే కంటెంట్ మీద పదవ తరగతి కంటెంట్ మీద గ్రిప్ రానటువంటి మీరు మరి ఎప్పుడు మేల్కొంటారు, ఎప్పుడు ముందుకు వెళ్తారు అనేది ఆలోచించుకోండి. సో నాకు తెలిసి ఇప్పుడు ఉన్నటువంటి టెట్ స్కోరు మీరు గతంలో ఉన్నటువంటి స్కోరు దాటి కొంచెం వెళ్తారేమో కానీ అద్భుతాలు అయితే జరగకపోవచ్చు. ఎందుకంటే పెద్ద కొంచెం టెట్ స్కోర్ ఉన్నవాడు ఎలా టెట్ స్కోర్ ఉన్నవాడు ఎలాగ టెట్ మీద దృష్టి పెట్టడు, అలాగే వెళ్ళి రాసి వస్తాడు కాబట్టి ఎంత ఎఫెక్టివ్గా పెట్టడు, డిఎస్సి మీద ఉంటుంది కాబట్టి. అయితే టెట్ మీద ఫోకస్ పెట్టి దీని సంగతి ఏంటో చూడాలనుకున్న వాళ్ళు చెప్పాను కింద ఆ వరకు వస్తారు. ఓవరాల్గా అయితే ఇది ఈ నాలుగు పేపర్లకు సంబంధించినటువంటి నా యొక్క అనాలిసిస్, నా విద్యార్థుల ద్వారా నేను గ్రహించినటువంటి విషయం ఆధారంగా నేను ఇచ్చినటువంటి అనాలిసిస్. ఇది రైటా రాంగా అనేటువంటిది మనకు త్వరలో తెలుస్తుంది. ఇది ఒక అవగాహనగా భావించుకుని మీరందరూ కూడా నెక్స్ట్ డిఎస్సి మీద ఫోకస్ పెడతారని మరొకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.